సుధీర్ నీ అందరి ముందు చూస్తుండగానే చితకబాదిన రష్మీ మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ మరి రష్మి విషయంలో, రష్మి ఎందుకు సుధీర్ విషయంలో అలా చేసింది అనే విషయానికి వస్తే మాత్రం ఇంకా వారిద్దరి గురించి మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారు, ఎంతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న సుధీర్ రష్మిలు ఇప్పుడు మరి యాంకరింగ్ చేస్తున్నారన్న విషయం తెలిసిందే. బుల్లితెరలో స్టార్ యాంకర్స్గా నిలబడ్డ వీరిద్దరూ మరి ఇద్దరి మధ్య ఎలాంటి డిస్కషన్ వచ్చిందో మనకైతే తెలియదు. అది జోక్ పరంగా వచ్చిందో సీరియస్గా వచ్చిందో తెలియదు. కానీ రష్మి అయితే వెళ్ళి సుధీర్ని చితక వారిందట స్టార్స్ అందరూ అక్కడున్న వారందరూ చూస్తుండగానే. ఇక దానిపై సుధీర్ తల్లి చాలా మండిపడిందట. ఎందుకు అలా చేస్తున్నావు, అందరు ఉండగానే మీరిద్దరూ క్లోజ్గా ఉన్నప్పుడు ఉంటున్నారన్న విషయం మాకు అందరికీ తెలిసినప్పుడు కూడా అందరి ముందు అలా చేయాల్సిన అవసరం ఏముంది, అంత అవసరం ఏమిటి అంటూ కూడా రష్మిపై చాలా మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.